TS99కి స్వాగతం. జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ రోడ్లు మీకోసం, మా ఇండ్లు ధ్వంసం ఎవరి కోసం? ఇన్నేళ్లు పడుకున్నారా, ఇప్పుడే తెలివి వచ్చిందా? బాధితుల ఆరోపణ, ఆందోళన. 100 ఫీట్ల రోడ్డు విస్తీర్ణంలో స్థలం కోల్పోయిన బాధితులకు న్యాయం చెయ్యాలంటూ జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని చెన్నాపురం చౌరస్తా నుండి జవహర్ నగర్ మున్సిపల్ కార్యాలయం వరకు స్థలం కోల్పోయిన బాధితులు ర్యాలీ నిర్వహించారు. అనంతరం అంబేద్కర్, బాబు జగ్జీవన్ రావు విగ్రహాలకు పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా బాధితులు మీడియాతో మాట్లాడుతూ 100 ఫీట్ల రోడ్డు విస్తీర్ణంలో ఇండ్ల స్థలాలు కోల్పోయిన బాధితులకు న్యాయం చేయాలని, అదేవిధంగా చెన్నాపురం చౌరస్తా నుండి బీజేఆర్ నగర్ కమాన్ వరకు ప్రభుత్వం తీసుకున్న 100 ఫీట్ల రోడ్డు విస్తీర్ణ నిర్ణయం మార్చుకొని 60 ఫీట్ల రోడ్డు విస్తీర్ణ చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం జవహర్ నగర్ మున్సిపల్ కమిషనర్కు రోడ్డు విస్తీర్ణ పనులు ఆపివేయాలని వినతి పత్రం అందజేశారు.
ప్రజాస్వామ్యాన్ని, రోడ్డు బాధితులకు, రోడ్డు బాధితులకు, మా యొక్క రోడ్డు బాధితులకు జరుగుతున్నటువంటి నష్టాన్ని, అన్యాయాన్ని వివరించడానికి మర్యాద పూర్వకంగా నిరసన ద్వారా తెలియజేయడం జరిగినది. గతంలో 4-5 రోజుల కింద అధికారులకు, కమిషనర్ గారికి అండ్ తహసీల్దార్ గారికి వినతి పత్రాన్ని ఇచ్చినా ఎలాంటి స్పందన లేకుండా పోయింది. ఈ రోజు నాడు 100 ఫీట్లకు ఇక్కడ నుంచి జవహర్ నగర్ నుండి అంబేద్కర్ నగర్ వరకు ప్రధాన రహదారికి 100 ఫీట్ల రోడ్డు విస్తరణకి మేము సహకరించినాం. మేము ఏ విధంగా అయితే అధికారులు 100 ఫీట్లు కావాలో, డెవలప్మెంట్ కావాలని మేము పూర్తిగా సహకరించినాం. కానీ మళ్ళీ ఈ రోజు నిన్నటి రోజు నాడు అధికారులు వచ్చి మిగిలిన స్థలంలో మీ కన్స్ట్రక్షన్ చేసుకుంటుంటే ఆ కన్స్ట్రక్షన్ చట్టబద్ధంగా విరుద్ధమని, అది మీరు చేయకూడదని మా పైన జులుం చూపించినట్టు అధికారుల వైఖరి నశించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ జవహర్ నగర్లో ఉన్నటువంటి ప్రజలకు పూర్తిగా సమన్వయంగా న్యాయం జరగాలి. అధికారుల దృష్టిలో మా జవహర్ నగర్ ప్రజలందరూ ఇక్కడ ప్రజాస్వామ్యంగా బతికే జీవులు కాదన్నట్టు ఇవాళ జీవించే హక్కు లేని విధంగా వైఖరి మాతో ఉన్నారు. అందుకోసమే తగు న్యాయం చేయాలని మీ మీడియా ప్రతినిధులు మేము మా వేదన తెలియజేస్తున్నాము. అంతేకాకుండా చెన్నాపురం చౌరస్తా నుంచి జవహర్ బీజేఆర్ కమాన్ వరకు ఎలాంటి బస్సు సౌకర్యం లేకుండా ఉన్న దానిపైన 100 ఫీట్ల రోడ్డుతోటి మాకు అనేక కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. మాకు వేరే చోట ప్రత్యేకంగా స్థలాలు లేవు. మేము పేదవాళ్ళం. మేము ఆ స్థలంలో జీవించుకుంటూ రోజువారీ కూలీలుగా మేము వెళ్తుంటూ మా జీవనోపాధి కొనసాగిస్తున్నాం. అలాంటి మా పేదవాళ్ళ పైన మీ మొండి వైఖరి ఏంటి, మాకు ఏ విధంగా న్యాయం చేస్తారనేది ఈ మీడియా ప్రతినిధి సమక్షంలో మేము చెప్తున్నాం. కావున దయచేసి గౌరవ కలెక్టర్ గారు కావచ్చు, గౌరవ ముఖ్యమంత్రి కావచ్చు, పేదల పట్ల న్యాయం జరిగే విధంగా ఉండాలని మేము కోరుతున్నాం. ఇవాళ ప్రజాస్వామ్యబద్ధంగా ఇవాళ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, మీకు పేదవాళ్ళకి ఏ విధంగా అన్యాయం జరిగినా ప్రజాపాలనలో మేము ఉన్నాము, మీకు న్యాయం చేస్తామనే దిశగా మాట్లాడుతున్నారు. అదేవిధంగా ఇవాళ జవహర్ నగర్ ప్రాంత ప్రజలకు కూడా న్యాయం చేయాలని సంపూర్ణంగా మా ప్లాట్లు పోయిన వాళ్ళకు మరొక చోట స్థలాన్ని కేటాయించి మొత్తం పూర్తిగా ఇండ్లు కోల్పోయిన వారికి ఇండ్లతో సహా స్థలాన్ని కేటాయించాలని మేము ప్రత్యేకంగా ముఖ్యమంత్రి వారికి తెలియజేస్తున్నాం.
ఇక అంతేకాకుండా దయచేసి మున్సిపల్ కమిషనర్ గారికి వ్యక్తం చేసే దానిని ఒక లెటర్ ఇవ్వడం జరుగుతున్నది. మాకు పూర్తిగా న్యాయం చేస్తారని మీ సమక్షంలో మేము చెప్తున్నాం. ప్రభుత్వం ప్రజాపాలన అంటున్నాం, మేము కూడా ప్రజాపాలనకు సహకరిస్తాం. కాకపోతే ఏంటంటే మా పేదవాళ్లకు పూర్తిగా సమన్వయంగా న్యాయం జరగాలని మీ మీడియా ప్రతినిధుల సాక్ష్యంగా చెప్తున్నాం.
మన చిన్నపురం నుంచి బీజార్నగర్ వరకు 60 ఫీట్ల రోడ్డు కావాలని, అక్కడ ఉన్న ఒక ఐదారుగురు పేషెంట్లు కూడా ఉన్నారు. ఒకరికి క్యాన్సర్ వచ్చింది, ఆయన బాధపడుతుండ్రు. ఇంకొకరికి ఏమైందంటే ఆయన భర్త బాగాలేడు, ఆమెది కూడా మొత్తం పూర్తిగా కోల్పోతున్నారు. ఇంకొకరికి భర్త బాగాలేక డయాలసిస్ చనిపోయిండ్రు. వాళ్ళ బాధకు ఎవరు చెప్పుకోవాలి? ప్రజాప్రతినిధులు ఎప్పుడైనా అర్థం చేసుకొని అక్కడ ఒక్కసారి సందర్శించండి. సందర్శించి ఎవరి బాధ ఎట్లుందో చూసుకొని జాగా ఆల్టర్నేట్ ఏమైనా చూపించి ఉన్నదానికి పర్మిషన్ ఇస్తే చాలు. ఇదంతా చేయవలసిన అవసరం లేదు. బాధితులు ఎక్కడెక్కడో చేసి ఇబ్బంది పెట్టొద్దు. ఒక రోజు కూడా నిద్రపోయిన దాఖలాలు లేవు. కాబట్టి గవర్నమెంట్ కూడా అర్థం చేసుకోవాలి, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కూడా అర్థం చేసుకోవాలి, ఇక్కడ ఉన్న కార్పొరేటర్ కూడా అర్థం చేసుకొని స్పందించి అక్కడ ఏం సమస్యలు ఉన్నాయో తెలుసుకొని వాళ్ళకి భరోసా ఇచ్చేటట్టు చేయాలి తప్ప మన భరోసా కోల్పోయేటట్టు చేయొద్దు. ఆందోళనకు ఇంకెక్కువ ఉధృతం చేసేటట్టు చేస్తే బాగుండదు. కాబట్టి వాళ్ళకు ఒకసారి మీరు సందర్శించాలని చెప్పేసి మనవి చేస్తున్నాం.
నిన్న జరిగినటువంటి చర్య అందరూ తెలిసిందే. సభ్య సమాజం కూడా సిగ్గుపడే విధంగా, ఎందుకంటే ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి 100 ఫీట్ల రోడ్డుకు సహకరించి వాళ్ళకున్న ఏదైతే స్థలం ఉందో దాంట్లో మిగతా 100 ఫీట్ల పోతున్న మార్కింగ్ చేసిన వాటికి వదిలిపెట్టి వెనుకకు నిర్మాణం చేసుకుంటే అట్టి నిర్మాణాన్ని రెవెన్యూ సిబ్బంది వచ్చి కూలగొట్టడం చాలా దుర్మార్గమైన చర్య. దానికి బాధ్యులు ఎవరు? వారికి ఆదేశాలు ఎవరిచ్చారు? అధికారులా, నాయకులా, ఎవరిచ్చారన్న విషయం తేటతెల్లం కావాలి. ఎందుకంటే వారు కష్టపడి కొనుక్కున్న ప్లేస్ పోతున్నప్పటికీ వారు మా రోడ్డు పెద్ద అవుతుంది కదా, మన ఊరు మొత్తం బాగుపడుతుందనే ఉద్దేశంతో సహకరించడానికి ముందుకు వచ్చినటువంటి బాధితులందరూ కూడా వారు వెనక నిర్మించిన నిర్మాణం కూలగొట్టడం చాలా దుర్మార్గం. అట్టి చర్యను ఇప్పటికీ ఆపాలి. ఎవరైతే నిర్మించిన వాళ్ళందరికీ సహకరించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా చెన్నాపురం చౌరస్తా నుంచి బీజాన వరకు ఉన్నటువంటి రోడ్డు గతంలో చాలా ఇరుకైన రోడ్డు, దాన్ని వేయడంలో సంతోషిస్తున్నారు. కానీ ఒకేసారిగా 100 ఫీట్లు వేయడం వల్ల పూర్తి స్థాయిలో కొన్ని నిర్మాణాలు ఏదైతే మొత్తంగా ఉన్న ఇల్లు మొత్తం పోతుంది కనుక వారికి ప్రత్యామ్నాయంగా అధికారులు దాని మీద సమీక్షించి దాని మీద పునరాలోచించి దాన్ని ఏదైతే సాధ్యాసాధ్యాలు ప్రయోగించి 60 ఫీట్లు చేస్తే కనుక బాగుంటుందని అందరూ కోరుకున్నారు కనుక ఆ విధంగా కూడా నాయకులు కానీ అధికారులు సమీక్షించి సాధ్యమైతే కనుక దాన్ని 60 ఫీట్లు చేయాలని కోరుకుంటున్నాం. మరొకసారి ఏంటంటే వినతి పత్రంగా వినయంగా ఇక్కడ ఉన్న అందరూ బాధితులు వచ్చి ఒక రిప్లై ఇవ్వడానికి ఉన్నాం. ఎవరికైనా ఇక్కడ కమిషనర్ కానీ తహసీల్దార్ కానీ కలెక్టర్ కానీ చెప్పేది ఏంటంటే ఎవరైతే నిర్మాణం చేసుకుని నిన్న కూలగొట్టారు అలాంటి చర్య మళ్ళా పునరావృతం కాకూడదు. ఖచ్చితంగా వాళ్ళైతే బాధితు స్థలం పోతున్న వాళ్ళు వెనక్కి జరిగి నిర్మాణం చేసుకుంటారు. దానిపైకి ఎలాంటి నాయకులు కానీ ఎలాంటి రెవెన్యూ అధికారులు కానీ రావద్దని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంతటితో ముగిస్తున్నాం. Thank you.